పాడేరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోని శ్రీ శ్రీ మోదకొండమ్మ క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా Christmas, new year and Sankranti పురస్కరించుకొని ఎంతో అద్భుతంగా ఘనంగా క్రికెట్ టోర్నమెంట్ అనేది ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. సో ముందుగా ఎంసీసీ చైర్మన్ అయినటువంటి కొట్టగుల్లి సుబ్బారావు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అండ్ అదేవిధంగా స్థానిక మేజర్ పంచాయతీ సర్పంచ్ ఉషారాణి గారికి అండ్ ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, సో ఇలాంటి ఒక టోర్నమెంట్ అనేది మొట్టమొదటిగా కండక్ట్ చేయడం అనేది నిజంగా చాలా శుభ పరిణామం. గతంలో మనం చాలా సందర్భంలో మోదకొండ అమ్మవారి జాతర సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం అనేది జరిగింది. కానీ ఈ మూడు వేడుకలు, so Christmas, new year and Sankranti పురస్కరించుకొని మొట్టమొదటిసారిగా జరపడం అండ్ దీనికి చాలా ఆసక్తి చూపిస్తూ యువత అంతా కూడా ముందుకొచ్చి దాదాపుగా 48 టీమ్స్ అనేది రావడం జరిగింది. సో 15 ఓవర్స్లో ఈ 15 ఓవర్స్కి సంబంధించి ఈ టోర్నమెంట్ అనేది ప్రతి మ్యాచ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ సో ప్రతి ఒక్క ప్లేయర్స్ అందరికీ కూడా మా అందరి తరపున కూడా హృదయపూర్వకంగా ఆల్ the very best తెలియజేస్తా ఉన్నాము. సో స్పోర్ట్స్ అనేది, ఎందుకంటే క్రికెట్ అనేది ప్రతి ఒక్క యూత్ కూడా చాలా ప్యాషన్తో, ప్యాషనెట్తో ఆడే ఆట ఏదైనా ఉంది అని అంటే that is only cricket. So అంత ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అండ్ మీ అందరికీ తెలుసు, గతంలో కూడా మనకి సో ఒకేసారి పాడేరు పేరు అనేది ఇండియా వైడ్గా కూడా ఈరోజు మారుమోగింది. మీ అందరికీ తెలుసు, బ్లైండ్ క్రికెట్లో వంట్ల మామిడికి సంబంధించినటువంటి కరుణకుమార్ అనే అమ్మాయి వరల్డ్ కప్లో గెలవడం అనేది నిజంగా చాలా చాలా శుభ పరిణామం అది కూడా. అండ్ అలాగే ఆ రకంగానే సో ఎవ్రీ ఇయర్ మోదకొండ అమ్మవారి టోర్నమెంట్ కూడా ఎక్కడ కూడా నేను అలాగా అంటే అంత ఘనంగా, అంత అద్భుతంగా, అంత ఆహ్లాదకరంగా, అంత మంచి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో, ఒక స్పోర్టివ్ అట్మాస్ఫియర్లో ఇంత పెద్ద మ్యాచెస్ అనేది కండక్ట్ చేయడం అనేది ఎక్కడ కూడా చూడలేదు. సో పాడేరు క్రికెట్ టోర్నమెంట్ అనగానే చాలా మంది ప్లేయర్స్ కింద నుంచి, అదే విధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి యూత్ కూడా చాలా ఆసక్తి చూపిస్తూ ప్రతి ఒక్కరు కూడా మేము పార్టిసిపేట్ చేయాలన్న ఒక ఆలోచన ఖచ్చితంగా చేస్తారు. సో ఆ రకంగా ఆర్గనైజ్ చేసే వాళ్ళు కానివ్వండి, వచ్చిన తర్వాత ప్లేయర్స్ని ట్రీట్ చేసే విధానం కానివ్వండి కూడా అదే రకంగా ఉంటుంది కాబట్టి, ఆ హాస్పిటాలిటీ అనేది ఉంటుంది కాబట్టి అందరూ కూడా చాలా ఇష్టపడి ఆడే ఆట ఇది. సో ప్రతి ఒక్క ప్లేయర్ కూడా ఆల్ the very best తెలియజేస్తా ఉన్నాను. అండ్ ఇందాక మనం చూసాం, సో గౌతమ్ డాన్స్ అకాడమీ వాళ్ళు కూడా ఎంతో అద్భుతంగా వాళ్ళు డాన్స్ పర్ఫామ్ చేయడం కానివ్వండి, సో చిన్నపిల్లలు వాళ్ళందరూ కూడా ఎంతో అద్భుతంగా వాళ్ళు సంగీతాన్ని కూడా వాళ్ళ యొక్క టాలెంట్ని ప్రతి ఒక్కరు కూడా చూపించడం జరిగింది. సో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా, ఎందుకంటే తమ్ముడు సుబ్బారావు ఒకటి అనుకున్నాడంటే చాలా కమిట్మెంట్తోని ఒక కసితో తను చేస్తాడు. సో ముందు నుంచి కూడా తనకి ఏంటంటే ఈ జిమ్ కానివ్వండి, క్రికెట్ అంటే చాలా ఆసక్తి. అండ్ ఇందాక మా అన్నయ్యలందరూ కూడా, because నాన్నగారిని కూడా తలుచుకోవడం 90స్లో క్రికెట్, ఇందాక అన్నయ్యని అదే తమ్ముడు కూడా అదే అంటున్నాడు, నాన్నగారు ఉన్న టైంలో చాలా ఎంకరేజ్ చేసేవారు అని చెప్పేసి అని. ఈరోజు వాళ్ళందరినీ కూడా సన్మానించుకోవడం అనేది కూడా నిజంగా చాలా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈరోజు మా అన్నలందరినీ కూడా ఈరోజు మా చేతుల మీదుగా, ఇద్దరు చెల్లెళ్ళ చేతుల మీదుగా కూడా వాళ్ళందరూ సన్మానం తీసుకోవడం అనేది. సో ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు మా అందరి తరపున కూడా హృదయపూర్వకంగా వాళ్ళకి శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎంసీసీ క్రికెట్ క్లబ్ అనే మా ఒక ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా మేమందరూ కూడాను మా ఒక మిత్రులతోటి ఈ టోర్నమెంట్ అనేది కొత్తగా మరి సంక్రాంతి, న్యూ ఇయర్, అలాగే క్రిస్మస్, అలాగే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్, ఈ యొక్క ఫోర్ సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమానికి ఎంసీసీ క్రికెట్ క్లబ్ టోర్నమెంట్ అనేది మేము పెట్టడం జరిగింది. ఈ టోర్నమెంట్ గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏజెన్సీలో మణిమాణిక్యాలు ఉన్నారు, చాలా టాలెంటెడ్ ప్లేయర్స్ ఉన్నారు అన్ని గేమ్స్లోని, అన్ని స్పోర్ట్స్లోని. మరి ప్రత్యేకంగా మేము ఈ టోర్నమెంట్ ఒక వెలుగులో మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి ట్రైబల్ పీపుల్ని మేము ఫ్లక్చువేట్ చేసి వాళ్ళని పైకి తీసుకొద్దామని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అలాగే ఏడీబీడీసీ వాళ్ళతోటి మేము టైఅప్ అయి ఉన్నాం. సో వాళ్ళు మాకు ఇచ్చిన సూచనలు ఏంటంటే, కొత్తగా ఏర్పడిన జిల్లా కాబట్టి, అల్లూరి జిల్లా కాబట్టి మీరు కొద్దిగా మినిమం టోర్నమెంట్స్ పెట్టి మీ ప్లేయర్స్ని కొద్దిగా తీసుకొని మా దగ్గరికి వస్తే మేము దానికి ఇంకా వాళ్ళు కొద్దిగా సాన పెట్టి చక్కగా హై లెవెల్లో వాళ్ళకి డిస్ట్రిక్ట్ లెవెల్, అలాగే స్టేట్ లెవెల్, ఇంకా వాళ్ళ అదృష్టం ఉంటే రంజీ అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో. ఇందాక మరి మాజీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మరి కరుణ్ కుమార్ అనే అమ్మాయి చక్కగా బ్లైండ్లోని మన పాడేరుకి, మన అల్లూరి జిల్లాకి పేరు తెచ్చింది. అలాగే ఈ ఒక్క టోర్నమెంట్ని మన ప్లేయర్స్ ఇంకా మెన్ కూడా తయారవుతారని వాళ్ళని తీసుకురావాలని ముఖ్య ఉద్దేశం. అలాగే ఈ టోర్నమెంట్కి 1,00,000 రూపాయలుగా మనీ ప్రైజు ఇస్తున్నాం. అలాగే రన్నర్స్ 50,000 రూపాయలు. అలాగే ఫస్ట్ టైం మేమందరూ కూడాను ఈ టోర్నమెంట్ని మా క్లబ్ ద్వారానే ప్రింట్అవుట్ చేసి వైట్ బాల్ తోటి మేము ఇది ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, వైట్ బాల్. అలాగే ఇక్కడ మనకి స్ట్రైక్ అండ్ నాన్ స్ట్రైక్ ఎండ్లోని 2 కెమెరాస్ పెట్టాము ఫస్ట్ టైం మేమంతా కూడాను. వీటన్నిటి కూడాను మేము డిఆర్ఎస్ ఎలాగా మనకి ఇంటర్నేషనల్లో ఉంటుందో అలాగే ఆ ఇంట్లో స్పోర్ట్స్ దాంట్లోని స్క్రీన్ ఉంది లోన, మనకేమైనా డౌట్ వస్తే అక్కడ చూసుకోవడానికి కొత్తగా మేమందరూ కూడాను ఇది ఇంట్రడ్యూస్ చేసాం. మరి పెద్దలందరూ కూడా కలెక్టర్ గారు రావాల్సింది, కాకపోతే ఆయన పీసా మీద ఆయన మీటింగు, అలాగే మన విశ్వేశ్వరరాజు గారికి కొద్దిగా స్టమక్ పెయిన్ వల్ల, మన ఎంపీ ఎంపీ గారు తిరుపతిలో ఉన్నారు, ఆవిడ రేపు వస్తానని చెప్పారు. మరి మన గిరీశ్వర్ గారు అక్కడ క్రిస్మస్ వేడుకలు జరపడం వల్ల ఆవిడ కొద్దిగా రేపు వస్తారని వాళ్ళందరూ కూడా మరి జరిగింది. మరి గ్రౌండ్ కూడా చూసారంటే మీరు చక్కగా ఎంత డెవలప్మెంట్ చేసాం. మరి మాకు ప్రత్యేకంగాను సర్పంచ్ కొట్టగుల్లి ఉషారాణి గారు మాకు చాలా చక్కటి వాళ్ళు ఒక స్టాఫ్ తోటి మాకు ఎంత కూడా క్లియరెన్స్ ముఖ్య ఎంత క్లీన్గా అయ్యిందంటే అది సర్పంచ్ గారు ఉషారాణి గారి దయ వల్ల అని కోరుకుంటూ, మరి మా పెద్దలందరినీ కూడా కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం. 1988 నుంచి ఇక్కడ టోర్నమెంట్ ఆడుతున్నారు. అప్పుడు నా పాత ప్లేయర్లందరినీ కూడా తీసుకొని వచ్చి చక్కగా వాళ్ళని గౌరవించి చేయాలని, మళ్ళీ ఈ యొక్క క్రికెట్ మన పాడేరు గ్రౌండ్ పేరు ప్రఖ్యాతులు మరి అప్పుడు పెద్దలందరూ చిట్టినాయుడు గారు వీళ్ళందరూ కూడా మాకు సహాయ సహకారాలు చేశారు.
బ్యాటింగ్ టీం ప్యాడప్ అవ్వాల్సిందిగా కోరుచున్నాం.
మరి ఇప్పుడు మాకు ఉన్నటువంటి ఉన్న లీడర్స్లో మేమందరూ కూడా గౌరవప్రదంగా నడుచుకుంటూ మరి మా పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందించారు.
ఫీల్డింగ్ టీం.
ఈ టోర్నమెంటు మనకి 26 రోజులు జరుగుతుంది. మరి ఖచ్చితంగా మీరు మొత్తం అంతా కూడాను మీడియా వారి ద్వారా మంచి పబ్లిసిటీ చేసి ఈ టోర్నమెంట్ 48 టీంలు వచ్చాయి. వాళ్ళందరూ కూడా చక్కగా ఒక పద్ధతిగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రణాళిక తయారు చేసి ఉన్నాం మా టీము, అంటే మా కమిటీ వాళ్ళు. మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ టోర్నమెంట్ హైలైట్ చేస్తారని మీడియా ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారితో తెలియజేసుకుంటాం. నమస్కారం.
టోటల్ ఎన్ని టీంలు?